నువ్వు లేచావా? The famous Samuel John. నువ్వు మా వెనకాల చాలా దూరం పరిగెత్తావు కదా, ఆ పరుగు ఇక్కడతో ఆగిపోతుంది. నువ్వు గుర్తుపట్టావా సామ్? ఇది ఈ బండే. ఇక్కడికే ఆ నలుగురు పిల్లల్ని చివరిగా తీసుకొచ్చింది. ఎప్పుడో నువ్వు. ఇది సిటీకి చాలా దూరంలో ఉన్న ఒక అడవి ప్రాంతం. ఇక్కడి నుంచి ఐదు నిమిషాల దూరంలోనే వెస్ట్ మోర్ హాస్పిటల్ ఉంది. ఆ రితికా కూతురికి చాలా రోజులుగా కౌన్సిలింగ్ జరిగేది అక్కడే. నైనా ఒంటరిగా వచ్చినప్పుడే ఈ నాలుగు హత్యలు జరిగాయి, సరేనా? అది ఎలాగో తెలుసా? నువ్వు నీ కుటుంబము మర్చిపోయిన ఒక పేరుని చెప్పనా? నవ్య, నవ్య జేవియర్. నీ పేరు?
నవ్య.
ఈ ప్రపంచం రితికా నమ్మేట్టు ఆ అమ్మాయి చనిపోలేదు శామ్. నువ్వు ఇప్పుడు చూసిన వీడియో తనదే, నయనతో కలిసి పుట్టిన నవ్య సేవియర్. నీకు అర్థమవుతుందా శామ్? సీరియల్ కిల్లర్ రూబన్ కాదు, పోలీస్ ఆఫీసర్ రితికా సొంత కూతురని ఈ క్లిప్ చెప్తుంది.
ఏ తప్పు చెయ్యని నన్ను రితిక ప్రపంచం ముందు దోషించేసింది. నా కుటుంబం, నా ఆశలు నాశనం అయ్యాయి. అందుకేరా పదమూడేళ్లు నిండిన తన కూతురు సీరియల్ కిల్లర్ అవ్వాలి. అది చూసి నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ రితికాన్ని నేను చూడాలి.
అలా ఊహిస్తున్నావా?
నేను చచ్చినా కూడా రితికాని తన ఇద్దరు కూతుర్లని నువ్వు కాపాడలేవురా.
ఎవరున్నారా నీ వెనకాల? కాసేపు ముందు మా వెనకాల అన్నావు కదా, ఎవడ్రా వాడు?
ఒక కుక్కలాగా కేసు వెనకాల తిరిగి కూడా ఎవరు అసలైన హంతకుడని నువ్వు తెలుసుకోలేకపోయావు సామ్, తెలుసుకోలేవు కూడా.
ఓపెన్ చేయండి, చూడండి.
శామ్,
త్వరగా.
Come on, open it.
అమ్మా, రే బుజ్జి, పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త.
Courier van లో పాప దొరికింది. We're on the way to hospital. బండిని డ్రైవర్ ని కస్టడీలోకి తీసుకుంటున్నాం. Hey foreign, quick! It looks like we lost him. ఏరియాలో అన్ని రోడ్స్ బ్లాక్ చేయండి. It's L O T H I van. Catch him.
Hello, లేదురా, ఇక్కడ ఏమీ. చూశాను రా, చూశాను. శ్యామ్, యాంటిసిపేటరీ బెయిల్ ఈరోజు గ్రాంట్ చేస్తారని అడ్వకేట్ చెప్పారు. అందువల్ల నేను ఇమీడియట్గా అరెస్ట్ చేయడం పాసిబుల్ కాదని చెప్పారు.
అయితే పదండి, మనం త్వరగా వెళ్ళాలి.
Come in.
ఏంటి సార్ సడన్ గా కలవాలన్నారు? నేను actually commissioner of Sam sir వీడేంటి ఇక్కడ? The entire police force is looking for him.
Ritika, Ritika, నువ్వు అనుకున్నట్టు.
లేదు Sam, Xavier, this can be her. ఇది తను కాదు, ఇది ఫేక్ వీడియో.
కాదు, వీడియో ఒరిజినలే, కానీ అందులో ఉన్న పాప నయన కాదు, నవ్య.
నీ పేరు?
నవ్య.
నవ్య ఇప్పుడు ఎక్కడుందో నాకు బాగా తెలుసు. ఉబైద్ ఫోన్లో ఉన్న నవ్య పట్టుకున్న ఆ పేపర్ రెండు రోజుల ముందు వచ్చింది. ఆ రోజు రాత్రి ఉబైద్ నా దగ్గరికి వచ్చే ముందు ఏ ఏ ప్లేసులకు వెళ్ళాడో నేను వాడి మొబైల్ ద్వారా ట్రాప్ చేశాను. ఇదిగో ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ ఏరియాలో వాడు దాదాపు మూడు గంటల పాటు గడపడం జరిగింది. సో అదే నవ్య ఉన్న లొకేషన్. ఇక మనకి ఎక్కువ టైం లేదు. ఉబైద్ మొబైల్ నా దగ్గర ఉందన్న విషయం ఆ కిల్లర్కు తెలిసినా, ఉబైద్ డెడ్ బాడీ పోలీసులకు దొరికినా ఇక నవ్యను ఎప్పటికీ మనం చూడలేం. అయితే ఇక మేము బయలుదేరుతున్నాం. ఈ వీడియో లీక్ అవడానికి ముందు అడ్వకేట్ని కలవాలి. నయన కౌన్సిలింగ్ హిస్టరీ, తన మెంటల్ కండిషన్ని డీల్ చేస్తున్న డాక్టర్ అల్ఫెన్సా వారి అఫిడవిట్ కావాలి. అందుకని నేను రితికా డాక్టర్ దగ్గరికి వెళ్ళి
నో శామ్, నేను ఎక్కడికి రాను. I have to find my child.